గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. బెట్టింగ్ యాప్స్ గురించి ఈ మధ్యకాలంలో బాగా కలకలం రేపుతుంది సోషల్ మీడియాలో. అందరూ దీని గురించి స్పందిస్తున్నారు, ఎన్నో వీడియోస్ వస్తున్నాయి. ఈ బెట్టింగ్ యాప్స్ గురించి నన్ను కూడా ఒక వీడియో చేసి అవగాహన కలిగించమని చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. దయచేసి కుదిరితే ఈ వీడియో యువతరానికి అందించే ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో కాస్త యువత, కొంచెం టీనేజ్ పిల్లలు ఎవరైనా ఉంటారు కదండి, మిడిల్ ఏజ్ వాళ్ళైనా సరే ఖచ్చితంగా విని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, తెలుసుకోండి. తెలుసుకున్నది ఆచరించే ప్రయత్నం చేస్తేనే ఈ వీడియో వలన ఉపయోగం. ఏదో వ్యూస్ వస్తాయి, మాకు యూట్యూబ్ నుండి చిల్లర వస్తుంది, సరే అది ఎలాగో జరుగుతుంది, అది కాదు. ముందు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మా ఆత్మకు సంతోషం కలుగుతుంది. ఒక పనికి ప్రయోజనము సిద్ధించింది అనుకుంటాం మేము. కేవలం డబ్బులే ప్రాతిపదిక అయినప్పుడు ఎన్నో ఉన్నాయి యూట్యూబ్లో చేసుకోవడానికి. ఇది కాస్త సమాజాన్ని చైతన్యపరచాలి అనే ఒక సదుద్దేశంతో నేను చేస్తున్న వీడియోస్ ఇవన్నీ. సరే, విషయానికి వస్తా. సహజంగా మనుషుల్లో ఒక ఏజ్లో బలహీనతలు ఉంటాయి. ఈ బలహీనతలు కూడా ఇతరులతో స్నేహం చేసేటప్పుడు వాళ్ళ నుండి వీళ్ళకి అంటుకోవడము ఈ విధంగా అలవాటు అవుతాయి. ఎలా అయితే ఏమిటి, చిన్న వయసులో అలవాటు లేని కుర్రవాడు వయసులోకి వచ్చాక సిగరెట్ తాగుతాడు, లేకపోతే ఏ బీరో మద్యమో అలవాటు చేసుకుంటాడు. ఎలా అలవాటు అయినాయి అంటే పక్కన స్నేహితుడు ఎవడో అలవాటు ఉంది, వాడి నుంచి వీడికి అలవాటు సంక్రమించింది. అలాగే రకరకాల బలహీనతలు ఎక్కువగా కూడా కొంచెం ఈ యువక యువకులుగా ఉన్నప్పుడు, అంటే ఒక యవ్వనంలోకి వచ్చాక ఆ తర్వాత నడి వయసు వరకు కూడా ఉంటాయండి రకరకాల బలహీనతలు. సిగరెట్లు కాల్చడము, మద్యము సేవించడము, ఇంకా వ్యభిచారమని, జోదమని, ఇలాంటి ఏవైతే ఉంటాయో దరిద్రం పట్టించే విషయాలు అవే తొందరగా అంటుకుంటాయి. ఇవి రాజుల్లో కూడా ఉన్నాయి, పూర్వ యుగాల్లో కూడా ఉన్నాయి. ఇది ఘోర కలియుగం కాబట్టి ఇప్పుడు రకరకాల మార్గాల్లో మనుషులు చెడిపోవడము, జీవితం నష్టం చేసుకోవడం మొదలెట్టారు. ఈ సోషల్ మీడియా, ఈ యాప్స్ ఇవన్నీ కూడా వచ్చాక ఇవి బాగా ఎక్కువయ్యాయి. ఎందుకంటే దీని గురించి ఒక చోటకి వెళ్ళాలి, ఎవరినైనా కలవాలి, అక్కడ మొదలు పెట్టాలి అనేది కూడా లేదు. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ కూర్చొని చేసేయచ్చు, చేతిలో డబ్బులు ఉంటే చాలు. ఇంత ఘోరమైన పరిస్థితికి వచ్చిందంటే కేవలం సోషల్ మీడియానే కారణం. నేను మొన్నటి వరకు కూడా ఈ వీడియో గేమ్స్ అవి ఆడేవాళ్ళు, ఈ కుర్రవాళ్ళు పిల్లలు వీడియో గేమ్స్కి ఎడిక్ట్ అయిపోయి ఫోన్లకి పిచ్చోళ్ళు అయిపోయి మతి స్థిమితం పోయి జీవితం పాడు చేసుకొని రకరకాల రోగాలు రుగ్మతలు ఉండి అవేంటి డాక్టర్లు కూడా అంతుపట్టక చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో గేమ్స్ కూడా తగ్గిపోయాయి. బెట్టింగ్ యాప్స్ అంట లక్షలు కోట్లు కూడా నష్టపోతున్నారు. తల్లిదండ్రుల ఫోన్లు కూడా తీసుకొని వాడేస్తున్నారు. లక్షల రూపాయలు బెట్టింగ్ యాప్స్లో పోతున్నా సరే తల్లిదండ్రులకు అర్థం కావట్లే, బాగా బిజీ అయిపోయారు వీళ్ళకి ఫోన్లు ఇచ్చి. తర్వాత తెలుసుకొని నెత్తి నోరు కొట్టుకున్నా పోలీసులను ఆశ్రయించినా కూడా ప్రయోజనం లేదు. ఏం చేస్తారండి? సోషల్ మీడియా మేనియా, ఎవడు యాప్ వాళ్ళు ఎక్కడో ఉంటారో, ఎవరికి చేరుతాయి, ఏం జరుగుతుంది, ఎంత లాగలుగుతారు పోలీసులు చెప్పండి. ఈ సోషల్ మీడియా వచ్చాక వాళ్ళకు కూడా కేసులు ఎక్కువైపోయి చేయలేక తలబట్టు కూర్చుంటున్నారు. ఎన్నని చేస్తారు? ఏదో బయట రోడ్ల మీద ఎక్కడో ఏదో జరిగిందంటే చూస్తారు, కానీ ఇళ్లల్లో కూర్చొని కూడా సెల్ ఫోన్లో చేసి మోసపోతుంటే ఎన్ని సమస్యలని పోలీసు యంత్రాంగం పరిశోధించగలుగుతుంది? జోదము అనేది ఒక కంప్లీట్గా వ్యసనం. దరిద్రం పట్టించేసి నిన్ను నీ కుటుంబాన్ని జీవితాన్ని నాశనం చేసి నడి రోడ్డు మీద నుంచోబెట్టకుండా వదలదు. కాబట్టి ఇలాంటివి చెయ్యకూడదు అని దయచేసి పిల్లలకి యువకులకు కూడా ఇంట్లో బాగా నేర్పించండి. యువతకి ఒక మంచి లక్ష్యం ఉండాలి. పుస్తకాలు చదవడం పూర్తిగా మానేశారండి. అంతెందుకండి, ఇప్పుడు కాస్త నేను కాలేజీ చదువుకున్న రోజుల వరకు కూడా పుస్తకాలు విపరీతంగా చదువుతూ ఉండేవాళ్ళం. ఏ మ్యాగజైన్ కనిపించినా, బుక్ కనిపించినా ముందు అసలు పుస్తకం కనిపిస్తే ఇంట్రెస్ట్, ముందు తీసుకొని చదువుదాం, పేజీలు తిరగద్దాం అని ఇంట్రెస్ట్ ఉండేది. పుస్తకాలు చదివేవాళ్ళు బాగా తగ్గిపోయారు. ఇరవై నాలుగు గంటలు ఫోను, సోషల్ మీడియా చూడటం. ఎవరు ఏ పిచ్చి వీడియో పెట్టినా కూడా కావాలి. ఇంట్లో సంగతులు, వంటిళ్లలో సంగతులు, బాత్రూంలో సంగతులు కూడా కావాలి. పుస్తకాలు చదవడము పెద్దవారిలో కూడా తగ్గిపోయిన పరిస్థితి. ఏమిటి, స్మార్ట్ ఫోన్ వచ్చాక. ఇంతకుముందు యువత ఎక్కువ లైబ్రరీలకు వెళ్ళేది, మంచి మంచి పుస్తకాలు చదివేది. ఇప్పుడు పేరుకే గ్రంథాలయము. ఇంతకుముందు పుస్తకాల పురుగులు అని పేరు గ్రంథాలయానికి వెళ్ళే వాళ్ళకి. ఇప్పుడు పురుగు కూడా గ్రంథాలయంలో ఉండట్లేదండి. గ్రంథాలయం, ప్రభుత్వ గ్రంథాలయం అని పేరు ఎవ్వరూ ఉండరు. ఏదో వెళ్ళవేసిన పాడుబడ్డ కాంపౌండ్ కనపడుతుంది అంతే. ఎవ్వరూ వెళ్ళరు, వండరు, చదవరు. మహా అయితే ఒకరో అర ఏదో రీసెర్చ్ కోసం రీసెర్చ్లు అవి చేసేవాళ్ళు పోవడం తప్ప పుస్తకాలు వైపు పోవడం అంటేనే వామ్మో అనేస్తారు అనమాట. ఎప్పుడు ఈ మంచి మంచి పుస్తక పఠనం, పుస్తకాలు చదవడం యువతలో బాగా తగ్గిపోయిందో వాళ్ళకి లక్ష్యం మీద గురి, ఒక వ్యక్తిత్వ వికాసము, అందాల్సిన పరిజ్ఞానం ఆ వయసుకి, అలాగే ఈ పుస్తకాల ద్వారా మంచి మోటివేషన్ తోటి నేను ఈ విధంగా భవిష్యత్తులో ఇటువైపు అడుగులు వేసి ఇది సాధించాలి అనే ఒక మోటివేషన్ కూడా బాగా యువతలో తగ్గిపోయింది. రకరకాల బలహీనతలకు, డ్రగ్స్కి, బెట్టింగ్ యాప్స్కి బానిసలు అయిపోయి యువత నష్టపోతున్నారు. కుటుంబాలు కూడా వీధిని పడుతున్నాయి. ఆ పాత రోజుల్లో ఏ పేకాట ఆడటమో ఇంకో జూదం ఉండేది. ఏదో పది ఎకరాలు అమ్మేసేవాళ్ళు ఆ జూదాలకి. అంతా పోయి పోయి పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి తెలిసి వస్తే ఆ ఇంటి ఆయన మారేవాడు, లేదంటే వాళ్ళ కర్మ. అంటే ఉన్నదేదో అమ్ముకోవాలి. ఆ ఉన్న వాళ్ళే జూదాలకు అలవాటు, లేనివాడు ఎక్కడ తెచ్చి జూదం ఆడగలుగుతాడు? వాడు సైలెంట్గా ఉండేవాడు. ఇప్పుడు అలా కాదు, రకరకాల మార్గాల్లో ప్రతి వాడికి వ్యసనం అయిపోయింది. దీని గురించి కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని పిల్లలకు అవగాహన కలిగించాలి, యువతకు అవగాహన కలిగించాలి. అసలు యువత ఏం చేస్తున్నారు పట్టించుకోవాలి. ఈ పనులు చేసేవాళ్ళు ఒక క్షణం అసలు ఆలోచన చెయ్యాలి. దానిలో డబ్బులు వస్తాయి వస్తాయని ప్రచారాలు చేస్తారే కానీ మరి పోయేది వస్తున్నాయి అంటే ఎవడికో పోతుంటేనే కదండి మనకు వస్తుంది. ఆ పోగొట్టుకునే వాళ్ళ లిస్టులో నువ్వు కూడా ఉండవా? వచ్చే వాళ్ళ లిస్టులోనే ఉంటావా? ఇదంతా ఒక లాటరీ లాంటిది, గుర్తుపెట్టుకోండి. బయటకు చేసే ప్రచారాలు వేరు, లోపల ఉండే నిజం వేరు. దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే ఈ బెట్టింగ్ యాడ్స్ని బాలీవుడ్ హీరోల దగ్గర నుండి మన టాలీవుడ్ హీరోల వరకు అందరు సినిమా ఆర్టిస్టులు, క్రికెట్లో క్రికెట్ ఆడేవాళ్ళు, వీళ్ళందరూ కూడా విపరీతంగా యాడ్స్ ఇచ్చి లీగల్ అని చెప్పి ప్రోత్సహిస్తున్నారు. లీగల్ అంటే ఏంటంటే ఒక చెడ్డ పనికి లీగల్ అంటే అయిపోతుందా? సిగరెట్లు అమ్ముతారు, ఆ కింద ఏదో చిన్న అట్టపెట్టి మీద రాస్తారు, ఇది కాషస్ కాన్సర్ అనేసి ఏదో రాస్తారు అన్నమాట. సిగరెట్లు కాల్చితే క్యాన్సర్ వస్తుంది. గుట్కాల ప్యాకెట్లు అమ్ముతారు, ఇల్లీగల్, కానీ దాని మీద ఏదో ఒక చిన్న ఒక పక్కన వేస్తారన్నమాట, కనిపించి కనిపించకుండా. ఆల్కహాల్ అమ్ముతారు, చిన్న అక్షరాలతో రాస్తారనమాట, ఆల్కహాల్ తాగితే ఆరోగ్యానికి మంచిది కాదు. ఆరోగ్యానికి మంచిది కాదు అని తెలిసిన తర్వాత కూడా ప్రభుత్వం ఎందుకు ప్రోత్సహిస్తుందండి? డబ్బుల కోసం కాకపోతే. ఏది అనారోగ్యకారకమో, ఏది సమాజాన్ని చెడగొడుతుందో, ఏది కుటుంబాలను నాశనం చేస్తుందో అది ప్రభుత్వం నిషేధించాలి, నిరోధించాలి. జనాలు రకరకాల బలహీనతలు ఉంటాయి. వీళ్ళు చిన్నంత యాడ్ వేసేంత మాత్రం జనాలు ఆ యాడ్ ఇలా చదువుకొని అయ్యో అని దూరంగా పెట్టరు. వాళ్ళ బలహీనత వాళ్ళ నా వైపు ప్రోత్సహిస్తుంది. వాళ్ళ బలహీనతలను అడ్డపెట్టుకుని కదా ప్రభుత్వం ధనం సంపాదిస్తుంది. మద్యం షాపులు, ఈ సిగరెట్లు ఇవన్నీ కూడా అమ్మేసి, బెట్టింగ్ యాప్స్ కూడా అంతే, ఊరికే లీగలైజ్డ్ అనగానే అయిపోతుందా? ఎంతమంది బతుకులు నాశనం అయిపోతాయి, విద్యార్థులు, యువత అందరూ పాడైపోరా? ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గానో ఉద్యోగంలో చేరిన కురవాడు ఈ బెట్టింగ్ యాప్స్ పిచ్చిలో పడిపోయేసేసి ఆడికి వచ్చిన డబ్బులు, క్రెడిట్ కార్డు తీసుకుని ఆ డబ్బులు మొత్తం దీనికి పెట్టి పోగొట్టుకొని కట్టలేక ఒక్కసారిగా ఇబ్బందులు, ఒత్తిళ్లు వచ్చి పడి సూసైడ్ చేసుకుంటున్న సన్నివేశాలను మనకు కనపడుతున్నాయి. ఇదంతా కూడా భారతదేశాన్ని బాగు చేసే లక్షణం కాదు. యువతరము లేదా ఎవరైనా సరే సమాజంలో ప్రజలు బాగుపడే లక్షణాలు కావు. ఇలాంటి వాటి వలన ప్రభుత్వానికి ఆదాయం ఉంటే ఉండొచ్చు, ప్రభుత్వానికి ఆదాయం ఉంది కదా అని కన్న బిడ్డల్లాగా పరిపాలన చేయాల్సిన ప్రజల జీవితాలతో ఆడుకునే హక్కు ఎవరిచ్చారు? కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ ఇలాంటివన్నీ ఏది ప్రజల బలహీనతలతో ఆడుకుంటుందో, ప్రజల జీవితాలు నాగా చేస్తుంది, ఇవన్నీ కూడా ఇల్లీగల్ చేసేయాలి, లీగల్ చేయకూడదు, తీసేయాలి ఇవన్నీ కూడా. అప్పుడే ప్రజలు బాగుపడతారు. ఏదో ఒక లీగల్ అనేసి చేసేసి జనాల్లో వదిలిన తర్వాత జనాలు వాడకుండా, దుర్వినియోగం చేయకుండా, నష్టపోకుండా ఎలా ఉంటారు? ఒక కుటుంబంలో ఎవరైనా ఇలాంటి బెట్టింగ్ యాప్స్కి బలహీనతలకి బలైపోయేసేసి ఏదైనా అయిపోతే ఆ కుటుంబాన్ని ఎవరు నిలబెడతారు? ఎంత నష్టం జరుగుతుంది? ఎంతమంది బెట్టింగ్ యాప్స్ బలైపోతున్నారు? ఎందుకు సినిమా వాళ్ళు, క్రికెటర్స్, రాజకీయ నాయకులు కూడా ప్రోత్సహిస్తున్నారు? ఎందుకు ప్రభుత్వం లీగల్ చేసింది? అవసరం ఏంటి అసలు వీటితోటి? ప్రజలు చక్కగా చదువుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, కాలక్షేపం కోసం సినిమాలో ఇంకేవో చూసుకుంటారు, రాజకీయాలు, వార్తలు, క్రీడలు, సినిమాలు చూసుకుంటారు. కావాల్సినంత కాలక్షేపం సరిపోదా? కాలక్షేపం కోసం వేసేసి ఈ డబ్బులతోటి, ఆస్తులతోటి కుటుంబాలు పతనమయ్యే దిశగా ఇలాంటి యాప్స్ ప్రోత్సహిస్తారు. బెట్టింగ్లు ఏంటి, ఆన్లైన్ బెట్టింగ్లు ఏంటండి? ఏదో సంక్రాంతి అప్పుడు గోదావరి జిల్లాలో కోడి పందాలు పెడతారు, ఆకాసేపు ముచ్చట. అలా ఏదో సీజనల్గా ఊర్లలో పెట్టుకునే సరదాలు, బలహీనతలు, జూడాలు పోయేసేసి ఇప్పుడు కంప్లీట్గా ఇంటర్నేషనల్ లెవెల్ చేసేస్తారు సెల్ ఫోన్ వచ్చాక. ఈ బలహీనతలు పడినప్పుడు మనసు ఇటే లాగుతూ ఉంటుంది, క్షణం ఆలోచించదు. ఈ బలహీనతలో ఇంకోటి ఏంటో తెలిసిన, ఓడిపోయే కొద్దీ ఇంకా ఆడాలనిపిస్తూ ఉంటుంది. అదొక దరిద్రం. మనకి భారతంలో ధర్మరాజు వారు అంతే, అంతకుముందు నలమహారాజు అంతే. ఓడిపోయే కొద్దీ కసిబెరిగి రజోగుణం పెరుగుతుంది, ఇంకోసారి గెలవబోతాను, ఇంకోసారి గెలవబోతాను, ఇంకోసారి గెలవబోతానా, అంతా అయిపోయింది. భార్య కూడా పోయింది అవతలకి. అంటే ఏంటంటే ఎప్పుడైతే నీకు బెట్టింగ్ మీదకి బలహీనత మీదకి మనసు పోతుందో, దైవత్వం నిన్ను వదిలేసి ఏ శనిగ్రహమో పట్టినట్టు లెక్క అనుకోవాలి. ఇక్కడ నేను శనిగ్రహాన్ని తక్కువ చేయడం లేదండి, ఒక ఉదాహరణ కోసం వాడేశాను అంతే. దైవత్వం పాజిటివ్ ఎనర్జీ పోయేసి నీ మెదడులో ఆ దరిద్ర దేవత పట్టేసింది. ఒక్కసారి దానిలో అడుగు పెట్టావంటే ఆ దరిద్ర దేవత నిన్ను బాగా తోస్తూ ఉంటుంది, దైవత్వం నీకు పనిచేయకుండా పోతుంది. ఎందుకంటే ఇలాంటి జోదాలు, బలహీనతలు, రుగ్మతలు వీటికి దైవం ఉపయోగపడ్డం. దైవ గుణాలు నిన్ను మంచి వైపుకి, మానవత్వం వైపుకి, జీవితానికి, కుటుంబానికి హితము కలిగించే విధంగా, లోక కళ్యాణకారకంగా నీ జీవితం తరించే విధంగా ఆ దారిని నడిపిస్తుంది నిన్ను దైవత్వం. ఈ దారుల్లో పోతున్నావంటే దరిద్ర దేవత నిన్ను తరుముతుందని తెలుసుకోవాలి ఈ పనులు చేసేవాళ్ళు కూడా. కాబట్టి ఏదేమైనా కూడా విద్యార్థులు, యువత, ఇలాంటి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా నడి వయసు దాటేంత వరకు జనాలు ఇలాంటి విషయాలు బిజీగా ఉండి అట్రాక్ట్ అవుతున్నారు. కాబట్టి ఇలాంటి విషయాల వలన జీవితాలు, కుటుంబాలు, సంసారాలు ఆగమైపోయి నాశనం అయిపోయి రోడ్డు మీద పడతాయి. కాబట్టి వీడి జోలికి దయచేసి వెళ్ళకండి. ప్రభుత్వం కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని ఇల్లీగల్ చేసేయాలి, బ్యాన్ చేసేయాలి. బలహీనతలను తీసుకొచ్చి ప్రజల మీద వేసి అది లీగల్ అని చెప్పి ఎంతమంది జీవితాలను నాశనం చేసేస్తారు, ఎంతమంది నష్టపోవాలి. చాలా తప్పు, మహాపాతకం కూడా జూదం ఆడటము. ఈ జూదానికి సంబంధించిన విషయాలు ఆన్లైన్ అయితే ఏమిటి, పేకాట అయితే ఏమిటి, దరిద్రం పట్టించేస్తుంది. ఎప్పుడు నువ్వు పేక ముక్క పట్టుకుంటావో లేదంటే ఫోన్లో బెట్టింగ్ యాప్ తాకుతావో నీకు దరిద్రం పట్టినట్టే లెక్క. అసలు అవేమీ ఫోన్లో ఉండకూడదు, అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి, తీసేయండి ఆ యాప్స్, అన్లిస్టెడ్లో తీసేసుకోండి, ఉంచకూడదు. ఆ యాప్స్ కూడా ఫోన్లో ఉండకూడదు. తల్లిదండ్రులు, వీరితో ఉండే స్నేహితులు, బంధువులు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఆ జోలికి వెళ్తున్నప్పుడు సంస్కరించడానికి ప్రయత్నం చేయండి. మనకు ఒకరి పట్ల ప్రేమ ఉందంటే సంస్కరించుకోవాలి, అది ప్రేమకు నిదర్శనం. అంతేగాని ఆడు ఆడు ఏమవుతుంది అని పక్కనుండే స్నేహితులు ప్రోత్సహించకూడదు. ప్రోత్సహించి నమ్మిన స్నేహితుడిని నాశనం చేయకూడదు. కాబట్టి మీ పిల్లలు కానీ, విద్యార్థులు కానీ, స్నేహితులు కానీ ఈ దారిలో పోతున్నారు అని తెలిసినప్పుడు వెంటనే నువ్వు రెండు పీకైనా సంస్కరించే ప్రయత్నం చేస్తే మీరు నిజమైన ఆత్మీయులు, సహృదులు అని అర్థం. కాబట్టి ఈ విషయాల గురించి జాగ్రత్తగా ఉండండి. వీటికి ప్రజలు చాలా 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 దూరంగా ఉండాలని కోరుకుంటూ అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.